శ్రీ విష్ణు రూపాయ నమశివాయ నవరాత్రి వస్తే చాలు దేశం అంతటా కనిపించే అమ్మవారి ఒకే ఒక్క రూపం ఏమిటి మహిషాసుర అంతేనా ఈ రోజు ఆ అమ్మవారి ఆవిర్భావం గురించి చెప్పుకుందాం పూర్వం మహిషాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు వాడు పుట్టుక చాలా విచిత్రమైంది అగ్నిదేవుడి వరంతో రంభుడు అనే రాక్షసుడికి ఒక మహిషికి పుట్టేడు వాడు అందుకే రూపం కూడా మహిషము రాక్షసుడు కలిసినట్టు ఉంటుంది అనమాట బ్రహ్మగారికి తపస్సు చేసి మృత్యువు లేకుండా వరం కావాలి అంటే ఆయన అది కుదరదు నీ మరణానికి ఏదో ఒక స్థానం విడిచి అప్పుడు అడుగు ఇస్తా అన్నారు అంటే ఆలోచించి పురుషుడి చేతిలో చావకూడదు స్త్రీల చేతిలో చావచ్చు అన్నాడు ఎందుకంటే అంతటి రాక్షసుణ్ణి చంపే స్త్రీ సృష్టిలో లేదా అది వాడి నమ్మకం ఆ వరగర్వంతో ముల్లోకాల్ని అల్లకల్లోలం చేసాడు మహర్షుల్ని ప్రజల్ని ఏడిపించేసి దేవతల మీదకి యుద్ధానికి వెళ్లి ఇంద్రుణ్ణి అందరినీ ఓడించేసాడు చివరికి ఇంద్రుడికి త్రిమూర్తులు సహాయంగా వస్తే విష్ణువుని శివుణ్ణి కూడా ఓడించేశాడు మహిషాసురుడు ఇప్పుడు వాడిని జయించాలి అంటే మన అందరంశాలతో ఒక స్త్రీమూర్తి